Nithin Sree Leela జంటగా వెంకీ కుడుముల తెరకెక్కించిన సినిమా రాబిన్ హుడ్ చాలాసార్లు వాయిదా పడిన తర్వాత ఈ సినిమా ఈరోజు విడుదలైంది. మరి రాబిన్ హుడ్ ఎలా ఉన్నాడు, నిజంగానే ప్రేక్షకుల మనసు దోచుకున్నాడా లేదా అనేది పూర్తి రివ్యూలో చూద్దాం. కథ విషయానికి వస్తే చాలా సింపుల్. టైటిల్లో చెప్పినట్లే మన హీరో రాబిన్ హుడ్ అనాథ కావడంతో చిన్నప్పటి నుండి అనాథాశ్రమంలో పెరుగుతాడు. కాకపోతే ఆశ్రమాలలో నడపడానికి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు నిర్వాహకులు. వాటికి సాయం చేస్తున్నట్లు నటించి చాలామంది అక్కడికి వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు. దాంతో మన హీరో నితిన్ ఒక నిర్ణయం తీసుకుంటాడు. పెద్దవాళ్లను దోచేసి పేదవాళ్లకు పెట్టాలి అని రాబిన్ హుడ్ అయిపోతాడు. మన దసరా విలన్ షైన్ టామ్ చోకో రంగంలోకి దిగుతాడు. మనోడు వచ్చిన తర్వాత హీరో కాస్త వెనక్కి తగ్గి ఆ రాబిన్ హుడ్ పనులు మానేస్తాడు. హీరోయిన్ చుట్టూ అనుకోకుండా విలన్ మనుషులు తిరుగుతూ ఉంటారు. మరోవైపు రుద్రకొండ అనే ఊర్లో గంజాయి పండిస్తూ విలన్ దేవదత్త ఎవరి లైఫ్ వాళ్ళు బ్రతుకుతూ ఉండగా వెంకీ కుడుముల చిన్నప్పటి టైటిల్ పెట్టినప్పుడే అర్థం చేసుకోవాలి ఇది ఎప్పుడో రావాల్సిన సినిమా అని. కేవలం టైటిల్ మాత్రమే కాదు, ఫస్ట్ హాఫ్లో చాలా వరకు మనకు కిక్ సినిమా చూస్తున్న ఫీలింగ్ వస్తుంది. దొంగ పోలీస్ మధ్య మైండ్ గేమ్ నడుస్తూనే ఉంటుంది. ఈ సీన్స్ కూడా ఏమంత ఆసక్తికరంగా అనిపించలేదు. శ్రీలీల వచ్చిన తర్వాత వెన్నెల కిషోర్, రాజేంద్ర ప్రసాద్ మధ్య కొన్ని కామెడీ సీన్స్ బాగానే వర్కౌట్ అయ్యాయి. ఫస్ట్ హాఫ్లో ఏదో అలా స్లో స్లోగా వెళ్ళిపోయిన తర్వాత సెకండ్ హాఫ్లో మెయిన్ కథలోకి వెళ్తాడు డైరెక్టర్. అయితే అందులో చెప్పుకోవడానికి పెద్దగా కథ లేకపోవడంతో శ్రీలీల ఈసారి పాటలకు మాత్రమే పరిమితం అయిపోయింది. ఆమె క్యారెక్టర్ చెప్పుకోదగ్గ విధంగా డిజైన్ చేయలేదు. వెన్నెల కిషోర్, రాజేంద్ర ప్రసాద్ ఉన్నంతలో కాస్త నవ్వించారు. మలయాళం నటుడు లాల్ కీలక పాత్రలో పర్లేదనిపించాడు. ఇక విలన్ దేవదత్త జస్ట్ ఓకే. కుమార్ సంగీతం అంతగా ఆకట్టుకోలేదు. పాటలు పెద్దగా అనిపించలేదు, కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ పర్లేదు. సినిమాటోగ్రఫీ చాలా రిచ్గా ఉంది. ఎడిటింగ్ చాలా వీక్. చాలా సన్నివేశాలు ఎందుకు ఉంచారో కూడా అర్థం కాలేదు. కానీ దర్శకుడు చాయిస్ కాబట్టి ఎడిటర్ను కూడా తప్పు పట్టలేం. దర్శకుడు వెంకీ కుడుముల ఈసారి పూర్తిగా విఫలమయ్యాడు. ఓవరాల్గా రాబిన్ హుడ్ మరీ రొటీన్ దొంగ భయ్యా.